ధర్మదేవత కలియుగం 5000 సంవత్సరముల తరువాత భూమిపై పుణ్యస్థలములలో మాత్రమే ఉంటుంది. పాపం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతిచోట కలహాలు అధికమవుతాయి. మితిమీరిన తిండి వల్ల, అధిక నిద్ర వల్ల, నిద్రలేమి వల్ల రోగాలు అధికమవుతాయి. శాంతమూర్తులు కోపిష్ఠులవుతారు. నీచులు మోసగాళ్లు అధికమవుతారు. వర్ణాశ్రమ ధర్మాలు పాటించరు. గుణవంతులంతా గుణహీనులవుతారు. గొప్పవారందరూ కపటులవుతారు, నీచులవుతారు. రాజులందరూ తమ తమ రాజధర్మాలను వదిలిపెడతారు. నీచులై వ్యసనాలకు బానిసలవుతారు. కులధర్మాలన్నీ అడుగంటిపోతాయి. అన్ని జాతులు సంకరమవుతాయి. కలహముల చేత కొట్టుకుని చస్తారు. పాడి పంటలు పెరుగుతాయి. తండ్రి కొడుకుల మధ్య తగవులు అధికమవుతాయి. వావి వరుసలు లేక స్త్రీలు పురుషులు చెడిపోతారు. దేవబ్రాహ్మణులను, గురువులను, పెద్దలను దూషిస్తారు. దొంగల భయము, రోగముల బాధ, అగ్నిభయాలు అధికమవుతాయి. ఒకరి ఆస్తిని మరొకరు దోచుకుంటారు. అడవులన్నీ అంతరిస్తాయి. అడవి జంతువులన్నీ ఊర్లపై బడుతాయి. ఏనుగు పంది పిల్లను కంటుంది. పంది కోతి పిల్లకు జన్మనిస్తుంది. వేశ్యల వ్యామోహములో పడి దరిద్రులవుతారు. వేదాలు అన్ని వర్ణములవారు చదువుతారు. వ్యాపారులు వ్యాపారాల్లో అధిక మోసాలు చేస్తారు. అధికంగా డబ్బును సంపాదిస్తారు. అధికారులకు లొంగి ఉంటారు. మామూలు ప్రజల దృష్టిలో లోకువైపోతారు. వ్యవసాయదారులు, కూలీలు వారి వారి వృత్తులను వదిలి అధికార దాహముతో రాజకీయాల్లో ప్రవేశిస్తారు. ముందు వెనుకలు చూచుకోకుండా కష్టనష్టాల పాలవుతారు. చూచేవారికి మేడిపండులాగా కనిపిస్తారు. గౌరవ మర్యాదలను పొందుతుంటారు. గోదావరి నది 12 రోజులు నీరు లేకుండా ఇంకిపోతుంది. ఆ సమయములో కాళహస్తీశ్వరుని ద్వారపాలకులు కొట్లాడుకుంటారు. కాళహస్తీశ్వరుని కడలన్నీ తగ్గిపోయి కందిమల్లయ్య పల్లెకు చేరుకుంటాడు. వెంకటేశ్వరస్వామి కుడిభుజము అదురుతుంది. గ్రామగ్రామాల్లో కుక్కలు చెలరేగుతవి. చంటి బిడ్డల కంటే బలహీనమైన మనుష్యులు పుడుతారు. కుక్క నక్కలు పట్టుకుని చంపి తింటాయి. ఆకాశంలో పగలు చుక్కలు కనబడుతాయి. వింతలను చూపించి గొంతులను కోసేటి గుంటనక్కల కాలం అవుతుంది. దొంగలందరూ దొరలుగా మారుతారు. రాజులేని రాజ్యము వస్తుంది. వెంకటేశ్వరుని సొమ్ము దొరల చేత దొంగిలింపబడుతుంది. ఒకరి ఆలి సొమ్ము మరొకరి పాలవుతుంది. పుణ్యాత్ములకు నిలువ నీడలేకుండా పోతుంది. పిల్లల పెత్తనమే నడుస్తుంది. వినాయకుని వేద మంత్రాలను ఊరూర చదువుతారు. ఈశాన్య దిక్కు నుండి విషగాలి వీస్తుంది.
ఆకాశము నుండి చుక్కలు రాలి భూమిపై పడుతాయి. కార్తీక మాసములో బహుళ ద్వాదశి రోజున ఉత్తర దిక్కులో వింతయైన చుక్కలు పుట్టి 5 నెలలు ప్రకాశిస్తాయి. కర్ణాటక దేశములో లక్ష్మీదేవి సంచరిస్తుంది. మలయాళ ప్రాంతములో మందపాలుడనే కోతి మనుష్యులతో మాట్లాడుతుంది. తిరుపతి ఒకనాడు పెద్ద పట్టణమవుతుంది. తిరుమల వైకుంఠమవుతుంది. భూమిపై యుద్ధాలు అధికమవుతాయి. కొండల వలె ఎముకల రాసులు ఏర్పడుతాయి. ఊరుకొక గురువు వెలుస్తాడు. నా భక్తులు ధర్మములను వెదజల్లుతారు. నా నామము అంగడిలో పెట్టి అమ్ముకుంటారు, దుర్వినియోగం చేస్తారు. తప్పు త్రోవల నడిచేవారిని చప్పరించి మృంగు శక్తులు పుడుతాయి. అన్ని వర్ణములవారు మేక కసరును తింటారు. 360 రకాల వ్యాధులు పుడుతాయి. అరికాలు మంటలు తలకెక్కి బాధపడుతారు. ఆచారాలు నశిస్తాయి. అనాచారాలు పెచ్చు పెరిగిపోతాయి. వావి వరుసలు తారతమ్యాలు మంటగలిసిపోతాయి. ఒకరి శ్రమ మరొకరి పాలవుతుంది. కామక్రోధాలు మితిమీరిపోతాయి. ధర్మము నశిస్తుంది. అచ్చమ్మగారు కట్టించిన లోమటములోని శివలింగానికి సూర్యచంద్రులున్నంత వరకు పూజ జరుగుతుంది. సరస్వతిని అంగడిలో పెట్టి అమ్ముకుంటారు. లక్ష్మీదేవి పాలన వస్తుంది. పేదవారు ఆర్థిక ఇబ్బందులతో ఆడపిల్లలను అమ్ముకుంటారు. ముందు కాలంలో మూసీనది పొంగి నగరానంతా ముంచివేస్తుంది. అరణ్యాలన్నీ పంట భూములవుతాయి. శ్మశానాలన్నీ ఆవాసాలవుతాయి. పల్లెలన్నీ పట్టణాలవుతాయి. స్త్రీలు పురుషులవుతారు, పురుషులు స్త్రీలవుతారు. ఇత్తడి బంగారం అవుతుంది. ఆ నగలే ఇంటింట వెలుస్తాయి. కలుషమయంబైన ఈ కల్లయుగములో ధర్మదేవతకు ఎక్కడ చోటు ఉండదు. పాలు నీరు సమానమవుతాయి. కులగోత్రాలు లేకుండా వివాహాలు జరుగుతాయి. శ్రీమంతులు మరింత శ్రీమంతులగుటకు కొడుకులను అమ్ముకుంటారు. ధనవంతులకే అధికార హోదాలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. గుణవంతులు గుర్తింపబడరు. గురువులకు గురుధర్మాలు, శిష్యులకు శిష్యధర్మాలు లేకుండపోతాయి. తెల్లదొరలు వచ్చి రాజ్యమేలుతారు. వారి పాలనలో వర్ణవ్యవస్థ దిగజారిపోతుంది. వారి నాగరికత దేశమంతా విస్తరిస్తుంది. అధమవర్ణులను వారు ఆదరిస్తారు. తమ మతము వ్యాప్తికే ధనాన్ని గుప్పిస్తారు. సేవలతో స్వర్గాన్ని చూపించి మోసాలతో లోబర్చుకుంటారు. వైదిక ధర్మాలు భ్రష్టమైపోతాయి. దేశ భాషల మీద దెబ్బగొడుతారు. భారతాత్మను బుగ్గిపాలు చేస్తారు. ఇనుప కమ్ములపైన పొగబండ్లు పరుగెత్తుతాయి. నీటితో దీపాలు వెలుగుతాయి. మనస్సుల్లో విషం ఉంటుంది, మాటల్లో మాత్రమే తీపి ఉంటుంది. కల్తీ కొడుకులు పుడుతారు, అన్నిట్లో కల్తీలు చేస్తారు. మృగములతోటి క్రీడలు ముచ్చటలు సాగిస్తారు, మనుష్యులను దూరం పెడుతారు. యువతీ యువకులు పెండ్లీలు మానుకుంటారు, ప్రేమతో పరిపూర్ణమవుతారు.
కాసుల కొరకు కన్నతల్లిని కూడా కనికరము లేకుండా చంపుతారు. చిన్నపిల్లలకు ముసలివానితో పెండీలు చేసి ముదముతో ఆస్తిని గుంజుకుంటారు. తాత తండ్రుల నాటి స్థానాలను విడిచిపెట్టి బ్రతుకుదెరువు కొరకు వలసలు పోతారు. నూరేండ్ల అనుభవం 20 ఏండ్లకే వస్తుంది. సర్వశక్తులు కోల్పోతారు. కష్టసుఖాల్లో చావు బతుకుల్లో తల్లిముఖం బిడ్డ, బిడ్డముఖం తల్లి చూచుకునే భాగ్యం కరువవుతుంది. నాగరికత అనుకుంటూ లేని ఖర్చులను పెంచుకుని అప్పులకు బలియైపోతారు. తిన్న ఇంటికి కన్నం వేసేటి కలిమాయా కొడుకులు పుడతారు. కొండలు గుట్టలు అన్నీ నేలమట్టం అవుతాయి. నదీనదాలన్నీ అడ్డుకట్టలు వేయబడుతాయి. మిట్టపల్లాలు సమానమవుతాయి. ధనిక దరిద్ర భేదాలు అంతరిస్తాయి. ధూమకేతువులు అనేకం పుడుతాయి. కొండరాళ్లల్లో గరుకుతనం పోతుంది. వృక్షాలు వాటి సారాన్ని కోల్పోయి సారహీనమవుతాయి. ఒక్కరాత్రి పగలు భూగోళమంతా నీరు లేకుండా ఇంకిపోతుంది. సత్యమంతా నశిస్తుంది. అసత్యం రాజ్యమేలుతుంది. అబద్ధాలనే అగ్నివర్షం కురుస్తుంది. కుటుంబాలను, గ్రామాలను, పట్టణాలను, దేశాలను నాశనం చేస్తుంది. మనుష్యుల శరీరాలన్నీ రోగాల పుట్టలవుతాయి. మేడిపండులా పైకి కనిపిస్తారు. యమధర్మరాజు వచ్చి హితబోధలు చేసినను వినని మనుష్యులు అధికమవుతారు. దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి ప్రతివారు సుఖపడాలనే చూస్తారు. అందరిని పీడించి అన్యాయంగా సంపాదించి ఆలుబిడ్డలకు పెడుతారు. భార్యాబిడ్డలను వదిలిపెట్టి భైరాగులమంటూ తిరుగుతారు. సాధువుల మనుచూ శక్తి పూజలు చేస్తూ చంటిబిడ్డలను బట్టి చంపుతారు. నమ్మి చేరిన స్త్రీలను ఉపదేశమనుకుంటూ నిండా ముంచుతారు. అన్ని రంగాల్లో స్త్రీలు పెద్దగా నిలిచి పురుషులకు మార్గం చూపుతారు. స్త్రీల పురుషుల మధ్య కలహాలు పుడుతాయి. ఎవరి ఘనతను వారు చెప్పుకుంటారు. ఆలి అరటి పండవుతుంది, తల్లితలపై గుండవుతుంది. ఆశదురాశల్లో మునిగి జారుల చేతుల్లో, చోరుల చేతుల్లో చిక్కుకుంటారు. కష్టనష్టాల పాలై ఆనందాన్ని కోల్పోతారు. రాజులు కఠినమైన శాసనాలు చేస్తారు. అధికారులు వాటిని మరింత కఠినంగా అమలు పరుస్తారు. నిరుపేదలు నిలువ నీడలేక మురికి కాలువల్లో పెంటదిబ్బలపైన పెరుగుతారు. పన్నుల పేరుతో ప్రభుత్వాలు ప్రజలను పీడిస్తాయి. దైవపూజలని పాదపూజలని బాధగురువులు శిష్యులను పీడిస్తారు. బరువైనవి నీటిలో పైకి తేలుతాయి, తేలికైనవి నీటిలో మునుగుతాయి. గాలివానలకు ఆరిపోకుండా మెరుపు దీపాలు అనేకం వెలుగుతాయి. దూర శ్రవణాలు, దూరదృష్టిలు ప్రతివారికి అందుబాటులోకి వస్తాయి. అనుకున్న పనులు కనురెప్పపాటులో ఆలస్యం లేకుండా జరుగుతాయి. గ్రామగ్రామాలకు వెళ్లే వాహనాలు అందుబాటులోకి వస్తాయి. ఉత్తరదేశములో వైశ్యకులమునందు గంధేను ఉత్తముడు పుడుతాడు, స్వాతంత్ర సమరం చేస్తాడు. ఊహకు అందని సంఘటనలు అనేకం సంభవిస్తాయి. కాకి గద్దను తన్నుతుంది. కుంభకోణములో గోవధలు జరుగుతాయి.
అద్దంకి సీమలో బుద్ధుని అంతటివాడు పుడుతాడు. ఒక గ్రామములో ఈత చెట్టు పగలు పడుకుని రాత్రి నిల్చుంటుంది. దేవతా చెట్టని ప్రజలు మ్రొక్కుచూ పూజలు చేస్తారు. విద్యలేని వారు మాలలు మంత్రులవుతారు. అన్ని మతాలవారు వెంకటేశ్వరస్వామి పూజలు చేస్తారు. పలనాడు ప్రాంతానికి ఒక మోసగాడు వచ్చి అక్కడి ప్రజల ధనానంతా దోచుకుంటాడు. పల్నాటి ప్రజలందరూ పచ్టి ఆకులను మేకల రీతిగా మేస్తారు. రెండు తలల పాము శ్రీశైల భ్రమరాంబదేవి దగ్గరకు వస్తుంది. అందరూ చూడంగానే అమ్మ విగ్రహములో ఐక్యమైపోతుంది. యాగంటిలోని బసవన్న లేచి నిలబడి విశ్వమంతా కదిలే మాదిరి పెద్ద రంకే వేస్తాడు. దానికి బదులుగా శ్రీశైలములోనున్న బసవన్న తిరిగి రంకె వేస్తాడు. శ్రీశైలములోని కొండలు బ్రద్దలై బండలు రాళ్లు పైకెగురుతాయి. కృష్ణానదిలో పెద్ద కెరటాలు లేస్తాయి. పాతాళ గంగ పైకి ఎగిరి మల్లికార్జున స్వామి పాదాలకు తాకుతుంది. అప్పుడు ఆ ప్రదేశమంతా పవిత్రమవుతుంది. ఇలాంటి అద్భుతాలు అనేకం జరుగుతాయి. ఇవన్నీ దేవరహస్యాలు, అందరికీ అర్థము కావు. ఈ భవిష్య పురాణము చాలా ఉంది. ముందు ముందు మరింత తెలుపుతాను, శ్రద్ధతో వినండి.